దీన్ని ఈ విధంగా దాంతో చెలగాటలాడితే ఎలాగా? సిస్టమ్ తోటి చెలగాటలాడతావు నువ్వు, పోలీస్ సిస్టమ్ తోటి. అది ఎంతో మందికి ఉపయోగపడేది, అది సంఘానికి ఉపయోగపడే సిస్టమ్ అది. నీలాంటి సామాన్యులు ఇలాంటి చేయడం మొదలుపెట్టి వీళ్ళందరికీ ఒక ఆదర్శమా అంటే మిగతా వాళ్ళు కూడా చేయమని చెప్పి రేపొద్దున ఏ విధంగా వెళ్తారు సొసైటీలోకి? ఇది
హలో.
హలో,
ఆ, నాకు
ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు?
ఏంటేం జరుగుతుంది?
అందరూ తీసుకెళ్ళారు, మళ్ళీ తీసుకెళ్ళారు మన సాయంత్రం.
అక్కడేం జరుగుతుందని అడుగుతున్నాడు ఆ సునీల్
ఆ?
మళ్ళీ తీసుకెళ్ళారు,
రామన్నాయుడు.
ఆ?
మళ్ళీ కూడా తీసుకెళ్ళారు మన సాయంత్రం.
ఏ?
నువ్వు కాలేజ్ ఎక్కువ మన దగ్గర నువ్వు మళ్ళీ ఫోన్ చేస్తావు.
ఆ,
ఎందుకు చేసావు?
మొన్న పొద్దునేనా ఆడే చేసింది.
ఎందుకు
ఆ?
ఎందుకు చేసింది?
ఏ? మార్నింగ్ చేశాడు.
వాడిని బట్టి తెంగిరా నువ్వు వదిలిపెట్టలే. ఆడి తినలో కూడా లేడు నన్ను.
ఆ?
వాడి తినలో కూడా లేదు.
ఆ, అందరిని తీసుకెళ్లారా? ఆ,
ఇప్పుడు ఏడమ్మా?
మేము హైదరాబాద్.
నిన్న మధ్యాహ్నం నాకు ఫోన్ చేసింది.
ఆ,
నలుగురు మంది వాళ్ళు చేయించారనుకుంటా.
ఆ,
చేసి నీకు తెలుసుగా, నువ్వు చెప్పు, నువ్వు కొత్త నెంబర్ ఫోన్ రాలేదా, రాలేదు రాలేదు నన్ను అడుగుతుంది.
ఉమ్, ఉమ్.
నాకే తెలుసు నన్ను అడుగుతున్నావు, నువ్వు వచ్చావు ఇప్పుడు నాకు
అది ఆయన కొత్త సిమ్. అది మా బావళ్ళు మామూలు పాతారండి, నాకు తెలియదు నాకు చెప్తుందా?
మొత్తం చెప్పింది. నన్ను ఫోటో తీసింది, వీడియో తీసిన ఎందుకు కూడా ఒప్పుకున్నా అంటాడు.
ఆ, ఆ, ఉమ్,
నేను చెప్పేది ఒకటే, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నిన్ను ఊర్లోకి వచ్చింది సరే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి.
ఆ, ఆ,
రేపు రేపు తెల్లారి వస్తే ఏదో హాస్పిటల్లో జాయిన్ చేస్తాను.
ఆ.
నేనైతే
విజయవాడ జాయిన్
ఆ విజయవాడ జాయిన్ అవ్వాలా,
ఊళ్ళో అయిపో, ఏలూరు అయిపో
ఏలూరు.
ఏలూరు జాయిన్ అవ్వాలా,
వెళ్ళకుండా వచ్చేసి
ఆ, సరే.
అంటే హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి.
ముందు జరగాలి. నువ్వు ఫోన్ జాగ్రత్తగా మీ ఇద్దరు కావాలి, పిల్లలు పిల్లలు తాగడం
ఆ, ఆ, సరే సరే, ఆ పని చేస్తాం.
ముందు ఆపం చేయాలి.
ఆ,
నేను ఫోన్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది నేను
సరే సరే. అమ్మో, అది చేసాను దాకా.
మళ్ళీ కదా ఇది చేసింది.
ఆ, అదే అది చేసా.
నేను నేను మధ్యాహ్నం కూడా చేసుకుంటా.
అదే. ఆ,
ఇప్పుడైతే హైదరాబాద్ లొకేషన్ చూపించింది.
సరే వచ్చేస్తాం, బయలుదేరిపోతున్నాం మేము.
దేని మీద దేని మీద
ఉం? ఒక అరగంటలో బస్సు బస్సుకు బయలుదేరిపోతాం. విజయవాడ వచ్చి విజయవాడ జాయిన్ అవుతాం అయితే. ఉం? ఆ, విజయవాడ వచ్చిన బాగుంటది.
సరే, ఎక్కడ జాయిన్ అయినా గట్టిగా జాయిన్ అవ్వు
ఏ?
అంతే అది.
ఉం.
సరే ఏమని చెప్పారు చేయనా?
ఎట్టుంటే ఎట్టుంటే మనం బాగుతారంట.
ఉమ్,
అందువల్ల చెప్పి అప్పుడు మనకి గట్టిగా ఉండేది.
సరే సరే అయితే అలాగే చేస్తాను, విజయవాడ చేస్తాను.
ఎవరో కూడా హెల్ప్ తీసుకుని జాయిన్ అయిపో.
ఆ, సరే.
పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేస్తే మధ్యాహ్నం అలాగే ఇక్కడ వాళ్ళ హాస్పిటల్లో ఉన్నారని.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే రేపు సెట్ చేస్తాను, సాయంత్రం కుదరదు కదా.
అంతే జాగ్రత్త.
నైట్ రేపు రేపు మధ్యాహ్నానికి సెట్ చేస్తానులే, సరేనా? సరే సరే ఉంటా.
ఇక్కడ అంటే నాకు కూడా అందుబాటులో ఉంటుంది, వాళ్ళ తాతయ్యలు కదా.
ఉమ్, అ- అందరిని పేర్లు చెప్పాలని తీసేయారా?
ఇంజనీరు
సరే, రేపు మళ్ళీ కూడా వేసుకున్నా. సరే, అనుకున్న రెండు మంది జరిగింది అయితే.
మీ ఫోన్లోనే ఉంది నెంబర్, మీ ఫోన్లో ఉంది చూడు, రెండు ఒకటి నెంబరు. అందులో దాని మీద రెండు వేలు తీసుకొచ్చారు వయసు గంట ఒకటి
ఆ?
ఆడొచ్చింది మళ్ళీ ఇది సంగతి అటు నుంచి ఏలూరు నాలుగు ఫోన్ చేసి, నువ్వేనంటే కనకారావు బ్యాక్ బోన్ అన్ని నువ్వేనంటే ముందు నడిపించేది అట్లా ఇట్లా అని వాళ్ళింటికి ఆ రోజంతా మూడు రోజులు మూడు సార్లు హాస్పిటల్ వెళ్ళారు పోలీసులు.
ఆ, ఆ, ఆ. ఎవరు?
ఏలూరు
ఏలూరు. ఆ, ఆ,
తనలో ఇంటికి వెళ్ళారు. అందరికీ
ఉమ్.
పోలీసులు మామూలు పని.
గట్టిగా ఏం చేస్తారు మరి? ఆయన అవుతుంది దిగుతారు, అప్పుడు దిగుతారు. అదే అందరు కానీ నన్ను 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 దిగుతారన్న బాధ ఏం లేదు కానీ నాకు తెలుసు, చెప్పారు మీరు పట్టుకుని డబ్బులు వేస్తారని ఏం చేయమంటారండి తెలియచేది ఏం చేయమంటారు?
నేను మధ్యాహ్నం ఫోన్ చేస్తాను.
సో పిల్లల్ని ముందు ఆగేటప్పుడు భయం వేసిందంటే ఆ గురించి పిల్లల్ని తెచ్చుకోవాలని అంతమంది అయితే నాకు డబ్బులు వేస్తారు. దాని గురించి నేను కింద చెప్పినా అంటే అయితే నాకు డబ్బులు వేస్తారని అది వెళ్ళేసిన వాళ్ళని చేయకుండా నన్ను ఏం చేస్తారు, అంతేనా?
అంతే అంతే
అది అయితే నాకు డబ్బులు వేస్తారు, తి- తిరిగి తిట్టేవని తిప్పించుకున్నామని అంటారు అంతే, చేసింది కావచ్చు అంటారు. అది ఆ, సరే అయితే అంతా ఓకేనైతే.
అదే ఈ నెంబర్ మనం చేయొచ్చు, ఈ నెంబర్ మనం చేయొచ్చు ఫోన్.
ఆ? నేను ఎవరికి వస్తు వెళ్ళిపోతాను ఇప్పుడు, హోటల్ అయింది.
హోటల్ అయిందా?
ఉమ్, సరే సరే.
సరే, నేను పెట్టుకోండి పొద్దున్న హాస్పిటల్ హాస్పిటల్ జాయిన్ అవ్వగానే నువ్వు నాకు ఫోన్ చేయి.
ఆ, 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 సరే, వేరే నెంబర్తో చేస్తానులే. సరే ఉంటా, బాయ్.
నూజివీడు పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ విదితమే, ముసునూరు మండలం లోపూడి గ్రామంలో బొట్ల కనకారావు వారి యొక్క ఫ్యామిలీ విషయమయ్యి కుల బహిష్కరణ జరిగిందని, దాని మీద అతను ఒక సెల్ఫీ తీసుకొని నేను కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి అతను చెప్పి అంతర్ధానం అయిపోవడం చాలా సెన్సేషన్కి గురి చేసింది ప్రాంతం ఈ ప్రాంతంలో. ఈ విషయమయ్యి ఆ కేసు రిజిస్టర్ చేసి ఆ కుల పెద్దలందరినీ అరెస్ట్ చేసి మరి మేజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఈ అంతర్ధానం అయిపోయిన ఈ యొక్క కుటుంబాన్ని ట్రేస్ చేయడం కూడా పోలీసు వారి యొక్క బాధ్యత కాబట్టి దీనికి ఆరుగురు ఆరు గ్రూప్స్ ఆఫ్ ఆఫీసర్స్ని అలాగే మెన్ని పంపించి అప్పటి నుంచి కూడా మేము వీరి యొక్క జాడల గురించి అన్వేషిస్తున్నాము. అన్వేషిస్తుంటే వీళ్ళు వీళ్ళు నెమ్మదిగా ఇక్కడి నుంచి స్కూటీ మీద వెళ్ళి మన బస్ స్టాండ్, విజయవాడ బస్ స్టాండ్కి, అక్కడి నుంచి కనకదుర్గ టెంపుల్, మళ్ళీ అక్కడి నుంచి ఇమ్లీబన్ బస్ స్టాండ్ విజయవాడ హైదరాబాదు, అక్కడి నుంచి మళ్ళీ ఒక లాడ్జ్, ఆ లాడ్జ్ నుంచి మళ్ళీ వెనక్కి వస్తూ మళ్ళీ విజయవాడలో మళ్ళీ పట్టుబడ్డారు వీళ్ళు. ఈ పట్టుబడినప్పుడు వారి దగ్గర నుంచి తీసుకున్న దీంట్లో వీళ్ళు ఏంటంటే ఈ ఇలా అంతర్ధానం అయిపోతే ప్రెషర్ బాగా పెరిగి ఆ యొక్క కుల పెద్దల మీద వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటారనే ఉద్దేశం ఒకటి. అలా కాకుండా ఏంటంటే ఇంకోటి ఏంటంటే బాగా ఈ ఫ్లేరప్ చేయొచ్చు, అంటే ఇష్యూని బాగా ఫ్లేరప్ చేసి సంఘంలోనే దీని మీద బాగా కాన్సన్ట్రేషన్ తీసుకురావచ్చు అనే ఒక ఇష్యూ అనేది రెండవది బాగా కనపడుతుంది. ఇతనికి బాగా ఇన్వెస్టిగేట్ చేసిన వాళ్ళు మల్లేశ్వరరావు అలాగే సునీత అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇతనికి దగ్గర వాళ్ళు. వాళ్ళ యొక్క ప్లానింగ్ మీద ఈ పిల్లలిద్దరిని తీసుకొని ఆ అమ్మాయిని తీసుకొని తర్వాత ఇతను ఈ విధంగా ఊర్లోంచి అంతర్ధానం అయిపోయాడు. అంతర్ధానం అయిపోయిన తర్వాత మళ్ళీ కనపడితే ఇప్పుడు మొత్తం వ్యవస్థనంతా, పోలీస్ వ్యవస్థనంతా ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అతనికి ఏమైనా ఇబ్బంది అయితే వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పి ఇలా జరుగుతుంది, నాకు అన్యాయం జరుగుతుందని చెప్తే అప్పటికి కూడా అధికారులు కానీ పై అధికారులు కానీ కింద అధికారులు కానీ అతను స్పందించకపోతే ఆ విధంగా చేసినా బాగుంటుంది. కానీ ఇతను ఏం చేశాడు ఈ ఈ కాలంలో దీంట్లో అంతర్ధానం అయిపోయి ఆ యొక్క సోషల్ మీడియా ద్వారా దీన్నేమో బాగా హైప్ చేసి చాలా సిస్టాన్ని ఇబ్బంది పెట్టాడు. దాని మీద ఇతనికి ఇతని మీద మేము one fifty three clause A అలాగే fifty five nought four add with one nought nine కేసుని కూడా కడతాము. కట్టి దాని ప్రకారం అతన్ని ప్రాసిక్యూట్ చేస్తాము కంపల్సరీగా. అలాగే ఇతనికి బాగా సహకరించిన సునీత అలాగే మల్లేశ్వరరావు మీద కూడా ఈ కేసు ఉంటుంది. అయితే ఎవరైతే ఇప్పుడు ఇతన్ని సాంఘిక బహిష్కరణ చేశారో ఆ పెద్దల మీద కేసు వేరేగా నడుస్తుంది, అది వేరే నడుస్తుంది. ఇది అది కాకుండా ఇది వేరే కేసు అన్నమాట. ఇతను ఈ యొక్క సిస్టాన్ని అతని చేతుల్లో యూజ్ చేసుకొని ఇది చేసుకోవడం తప్పు కాబట్టి దాని మీద ఈ కేసు ఇతని మీద మేము పెడుతున్నాము. పెట్టి ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి మరి పంపించడం జరుగుతుంది.